Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు సొంత పార్టీ నేతల ఆందోళనకు కారణంగా మారుతుంది. దీంతో పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు పక్క చూపులు చూస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. తాజాగా వైసీపీకి షాక్ ఇవ్వడానికి Jaggampeta sitting M L A Jyotula Chantibabu ready అయినట్లు కూడా సమాచారం అయితే ఉంది. కాకినాడ జిల్లా Jaggampeta YCP MLA Jyothula చంటిబాబుకు ఈసారి టికెట్ లేనట్టు తేలడంతో ఆయన స్థానం నుండి మాజీ మంత్రి తోట నరసింహాన్ని బరిలోకి దింపేందుకు వైసీపీ అధిష్టానం సిద్ధమవుతున్న సమాచారంతో ఆయన పార్టీ మారడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే జ్యోతుల చంటిబాబుకు స్పష్టమైన సంకేతాలు వైసీపీ ఇవ్వడంతో ఆయన tdp లో చేరే ప్రయత్నాలు సాగిస్తున్నారని కూడా సమాచారం అయితే ఉంది. అయితే జ్యోతుల నెహ్రూ నుండి వ్యతిరేకత రావడంతో tdp అధిష్టానం జ్యోతుల చంటిబాబు చేరికను ప్రస్తుతం హోల్డ్లో పెట్టిందని కూడా తెలుస్తోంది. ఇక ఈ సమయంలో ఆలస్యం అమృతం విషయమని భావించిన జ్యోతుల చంటిబాబు janasena అధినేత పవన్ కళ్యాణ్తో టచ్లోకి వెళ్లినట్టు కూడా తెలుస్తోంది. నిన్న రాత్రి janasena అధినేత పవన్ కళ్యాణ్తో YCP MLA Jyothula చంటిబాబు భేటీ అయ్యారు. రాత్రి దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు ఆయన janasena అధినేత పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్ ఇంకా పార్టీ ప్రధాన కార్యదర్శి nagababuలతో చర్చలు జరిపినట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇప్పటికే చంటిబాబు janasena లో చేరతారనే వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఈ భేటీ కాకినాడ జిల్లాలో చర్చనీయాంశమైంది. జ్యోతుల చంటిబాబు పార్టీ మార్పు పక్కా అని కూడా తెలుస్తోంది. ఇక జ్యోతుల చంటిబాబు రెండు వేల తొమ్మిది ఇంకా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన పార్టీ మారి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. మళ్లీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న ఆయనకు టికెట్ లేదని అధిష్టానం స్పష్టమైన సంకేతాలు ఇవ్వడంతో janasena ఇంకా tdp ల వైపు జ్యోతుల చంటిబాబు చూస్తున్నారని సమాచారం అయితే పక్కా ఉంది. ఇక జగన్ కు త్వరలోనే ఈయన షాక్ ఇస్తారని కూడా సమాచారం అయితే వస్తోంది. చూద్దాం జగన్ ఏం చేస్తారు.